హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో ఒంటికి చలువ చేసే పెసరపప్పుతో కమ్మటి పెసరపప్పు టమాటా కర్రీ చేశానండి. పెసరపప్పు అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా చేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. మరి దీన్ని నేను ఎలా చేశానో పూర్తి వీడియోని స్కిప్ చేయకుండా చూసి నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని దాంట్లోకి ఒక కప్పు పెసరపప్పు వేసుకుని మంటని లో ఫ్లేమ్లో పెట్టి పెసరపప్పు మంచి కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. పప్పుని ఇలా వేపుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. పెసరపప్పు బాగా ఫ్రై అయ్యి కొంచెం కలర్ మారిన తర్వాత కుక్కర్లో వేసుకుని ఒకసారి బాగా కడిగి ఒక పదిహేను నిమిషాలు నానబెట్టుకోవాలి. ఒకవేళ నానబెట్టే టైం లేకపోతే ఒక విజిల్ ఎక్కువ ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పప్పు ఉడికించుకోవడానికి ఒక కప్పుకి రెండు కప్పులు వాటర్ చొప్పున వేసుకున్నానండి. తర్వాత కొద్దిగా పసుపు, ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని కుక్కర్కి మూత పెట్టేసి ఒక రెండు విజిల్స్ వచ్చేంత వరకు పప్పును ఉడికించుకోవాలి. రెండు విజిల్స్ సరిపోతాయండి. చూసారు కదా, పప్పు కూడా బాగా మెత్తగా ఉడికిపోయింది. మరీ మెత్తగా ఉడికించుకున్నా అస్సలు బాగోదు. ఇప్పుడు పప్పు పోపు వేసుకోవడానికి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, టమాటా, కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లిపాయ ముక్కలు కావాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టి ఒక మూడు స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత ఒక పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక మూడు ఎండుమిర్చిని కట్ చేసుకుని వేసుకుని కాసేపు వేగనివ్వాలి. ఎండుమిర్చి వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నాను. నేను వెల్లుల్లిపాయలు బాగా ఎక్కువ వాడతానండి, హెల్త్కి మంచిది కదా, అందుకని ఎందులో అయినా వెల్లుల్లిపాయలు పోపు వేయాల్సి వస్తే నేను కొంచెం ఎక్కువగానే వాడతాను. వెల్లుల్లిపాయలు మంచి కలర్ వచ్చిన తర్వాత ఒక రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకుని కాసేపు వేగనివ్వాలి. పోపులో మీకు నచ్చితే కొద్దిగా ఇంగువ కూడా వేసుకోవచ్చండి, నేనైతే వేసుకోలేదు. పోపు బాగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకుని ఒకసారి కలిపి ఉల్లిపాయల్ని బాగా ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగిపోయి మంచి కలర్ వచ్చిన తర్వాత దీంట్లోకి సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలను కూడా వేసుకుని టమాటాలు మగ్గడానికి సరిపడా సాల్ట్ వేసుకుని ఒకసారి కలిపి మూత పెట్టి లో ఫ్లేమ్లోనే టమాటాలు మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఈలోపు ఎవరైనా లైక్ చేయడం మర్చిపోతే ప్లీజ్ లైక్ చేసేయండి. టమాటాలు బాగా మెత్తగా ఉడికిపోయినాయండి. చూసారు కదా, గ్రేవీ లాగా అయ్యింది. ఇలా ఉడికాక దాంట్లోకి కొద్దిగా పసుపు, ఒక అర టీ స్పూన్ గరం మసాలా పొడి, ఒక స్పూన్ కారం వేసుకుని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. గరం మసాలా వేసుకోవడం వల్ల పప్పుకి మసాలా ఫ్లేవర్ పట్టి చాలా బాగుంటుందండి. ఒకవేళ గరం మసాలా వద్దనుకుంటే వేసుకోకపోయినా పర్వాలేదు. ఇప్పుడు దీంట్లోకి ఉడికించుకున్న పెసరపప్పుని వేసుకోవాలి. తర్వాత కొద్దిగా చింతపండు రసం కూడా వేసుకోవాలి. ఒకవేళ టమాటాలు కొద్దిగా పులుపు ఉంటే గనక చింతపండు రసం వేసుకోకపోయినా పర్వాలేదండి. ఈ పప్పుని మరీ గట్టిగా కాకుండా అలా అని లూజ్గా కాకుండా ఇలా వీడియోలో చూపించిన విధంగా ఉంటే సరిపోతుంది. ఈ టైంలోనే సాల్ట్ కూడా చెక్ చేసుకుని వేసుకోవచ్చండి. నాకైతే సరిపోలేదు, నేను వేసుకున్నాను. ఒకసారి బాగా పప్పుని కలుపుకుని ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలండి. దానికన్నా ముందు దీంట్లోకి ఇంకొంచెం టేస్ట్ పెంచడానికి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకుని మూత పెట్టేసి లో ఫ్లేమ్లోనే ఒక మూడు నిమిషాలు ఉడికించుకోవాలి. మూడు నిమిషాలు అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూసారా పప్పు ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. పెసరపప్పు ఫ్రై చేసుకోవడం వల్ల పప్పు పలుకులు పలుకులుగా ఉంది, అలా అని మెత్తగా కూడా ఉడికింది. ఈ పెసరపప్పు కర్రీని నేను చెప్పిన విధంగా చేసుకున్నారంటే మీరు రెగ్యులర్గా చేసుకునే కూరలతో పాటు ఇది కూడా ఒకటి అయిపోతుందండి. ఇప్పటి వరకు మా వీడియోని స్కిప్ చేయకుండా చూసినందుకు మీ అందరికీ చాలా thanks అండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోతో పాటే మా ఛానల్లో చాలా కుకింగ్ వీడియోస్ ఉన్నాయండి, వాటిని కూడా చూసి నచ్చితే మీ సపోర్ట్ని ఇస్తారని కోరుకుంటున్నాను. ఈ వీడియోని చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసాక ఎలా వచ్చిందో నాకు కమెంట్లో కమెంట్ చేయండి. నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఇంతేనండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.